ఒక ఇన్సిడెంట్ చిన్న పాప విషయంలో బీహార్ ఒక చిన్న పాప మూడు మూడు సంవత్సరాల పాపని రేప్ చేసి చంపారు.
ఓకే డన్.
అంటే ఎందుకని చెప్పేసి ఇలా చేస్తున్నారు?
అంత చిన్న పాపను చంపడానికి వీళ్ళకి అసలు చేతులు ఎలా వచ్చాయి? వీళ్ళకి అసలు అది ఎలా పనిచేసింది? మైండ్ ఎలా పనిచేసింది? అసలు వాడిలో బాడీలో పనిచేసినాయి అంత చిన్న పాపను అలా చేయటానికి? ఏం తెలుసా నా అమ్మాయిని అలా చేశారు అంటే ఎంతమంది చేశారు? ఒకడే చేశాడా లేకపోతే ఒక్కడే చేసి చంపేశాడా? ఇంత ముందు ఇక్కడ హైదరాబాద్ సింగరేణిలో కూడా ఒక బస్తీలో అలాగే చేశాడు వాడు. దొరకపోతే వాడు రైల్వే రైలు కింద పడి చనిపోయాడు. పోలీసులు మొత్తం నిఘా పెట్టారు. దొరికాడా? వీడు దొరికాడా? ఇప్పుడు బీహార్లో చేసినవాడు దొరికాడా?
లేదు, దొరకలేదు ఇంకా. దాని ఆచూకీ తెలియదు, ఎంక్వైరీ చేస్తున్నారు.
మరి వీడు కావాలంటే అంత దూలా దూలా ఉంటే నువ్వు నువ్వు పెళ్లి చేసుకోవచ్చు కదరా, నీకెందుకు అంత బాధ, నీకేంటి అంత ఇబ్బంది? పెళ్లి చేసుకోకపోతే ఎవరినైనా ఉంచుకో, ఇంకా అంత కాకపోతే కోసుకొని వెస్టర్న్లో కొట్టుకో, సరిపోతుంది. అంతేగాని అలా చిన్న పిల్లలని, పసివాళ్ళని, ముక్కు పచ్చలారని పసివాళ్ళని, రేపటి రోజు వాళ్ళు ఎంతో ఉపయోగపడేటటువంటి మహిళలు. ఇవాళ చిన్న పాపే రేపు ఒక వయసు వచ్చినాక ఒక దేనికైనా సరే దేశానికి ఉపయోగపడుతుందేమో, లేకపోతే ఒక వైద్యానికి ఉపయోగపడుతుందేమో, లేకపోతే ఇంకా ఏదైనా ఇతర పనులలో ఉపయోగపడుతుంది. అసలే మహిళల్లో మహిళలే లేక ఇంత ఇబ్బందులు పడుతుంటే నువ్వు ఇటువంటి పనులు చేసావంటే నిన్నేం చేయాలి? అందుకనే నేను ఇంతవరకు పోలీసుల్ని కాలు చెయ్యి తీసేయండి అయ్యా, కాలు చెయ్యి తీసేయండి అయ్యా అని బతిమలాడాను. ఇటువంటి దుర్మార్గులకి ఏం చేసినా తక్కువే. మరి ఇంత అన్యాయమా? చక్కగా ఎత్తుకుంటే ముద్దాడే పసిపాపరా, ఏం తెలుసు చిన్న పాప. మరి ఆ పోలీసులకి పోలీసులు ఏమన్నా వీడిని పట్టుకుంటున్నారా, ఏమన్నా తిరుగుతున్నారా, లేకపోతే వాళ్ళు కూడా దొరికినప్పటికే పట్టుకుందాంలే అని వదిలేశారా? ఏమండి, మా తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి అని ఒక కాలనీ ఉంది. ఆ కాలనీలో ఒక ఏడేళ్ల పాపని ఇలాగే తీసుకెళ్ళి రాకం చేసి ముక్కలు ముక్కలు చేసి పాప బాడీని పరుపులో చుట్టు పెట్టి వెళ్ళిపోయాడు అతను తన ఇంట్లోనే. పిల్ల కనపడలేదు, పిల్ల కనపడలేదు రెండు రోజులు ఎతికితే వాసన వస్తే ఆ ఇంటి తలుపులు పగలగొడితే ఆ ఇంటి తలుపులో పరుపులో ఉంది ఆ పిల్ల. పోలీసులు ఏంటి ప్రతి ఒక్కళ్ళు రెక్కి పెట్టారు వాడి కోసం. వాడి వాడికి ఆనవాళ్ళు చెబితే ఆ ఆనవాళ్ళకు పట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా వాడి కోసం ప్రతి ఒక్క యువకుడి కళ్ళు వెతికాయి, యువతి కళ్ళు వెతికాయి. ఆరేళ్ల they bye దగ్గర నుంచి అరవై ఏళ్ల ఉమెన్ వరకు కూడా వాడి కోసం చాలా కళ్ళు వెతికాయి. ఆ కళ్ళు వెతుకుతున్న ఆయన వాడు గమనించి వాడు రైలు కింద పడి చనిపోయాడు. అటువంటి సంఘటనలు జరి జరిగినటువంటి దాఖలు లేవు మా తెలంగాణ రాష్ట్రంలో. కానీ మహిళలంటే ఏమనుకుంటున్నారు, చిన్నపిల్లలంటే ఏమనుకుంటున్నారు? ఇటువంటి అఘాయిత్యాలు, ఇటువంటి అత్యాచారాలు చేయటం వలన మీకు దొరికేదేంటి, మీకు ఒరిగేదేంటి? పెళ్లి చేసుకోండి, పెళ్లి చేసుకోవడం కుదరకపోతే ఎవరినైనా చూసుకోండి. ఎవరిని చూసుకోవడం, ఎవరు మీ దగ్గర అంత డబ్బులు అంత ఇది లేకపోతే కట్ చేసుకొని వెస్ట్రన్లో కొట్టుకుంటారు కొడకల్లారా. ఆడపిల్లలు చాలు ఎందుకురా మీరు? ఏం చేశారా వాళ్ళు? అసలు ఏం తెలుసు ఆ పిల్లకి? చక్క చాక్లెట్ ఇస్తే తింటుంది, ఏమన్నా పెడితే ముద్దు కొడతానంటే భయపడతారా ఆ వయసు పిల్లలు, లేకపోతే తిడతానంటే పెడతానంటే వస్తారు, కొడతానంటే భయపడతారు. అటువంటి పిల్లల్ని పట్టుకొని అలా చేస్తున్నారంటే మిమ్మల్ని మాత్రం ఒక రేంజ్లో నాకు నాకు అప్పచెప్పాలి అటువంటి వాళ్ళని. ఒక ఆట ఆడతాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైనా తెలుగు రాష్ట్రాలైనా ఏ రాష్ట్రాలైనా కానీ ఇది స్టేట్ వేర్ అయితే సరిపోదు, నాకు కంట్రీ వేర్ కావాలి. మన ఇండియన్ కంట్రీ వేర్ వరకు నాకు కనుక ఇటువంటి కేసులు వస్తే వాళ్ళని ఏం చేయాలో అది చేసి నేను సోషల్ మీడియాలో వదులుతా, టీవీ ఛానల్లో వదులుతాను, సోషల్ మీడియాలో వదులుతాను, అది చేస్తాను. ఆ పాపను అలా చేశాడంటేనే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఇంతటి పనులు చేస్తున్నారంటే వీళ్ళని ఏం చేయాలి? ఆ గవర్నమెంట్ని కూడా నేను ఒకటే అడుగుతున్నాను, ఆ పోలీసులను కూడా నేను ఒకటే అడుగుతున్నాను, వాడిని మాత్రం వదలొద్దు ఏ పక్షాన్ని కూడా. వదిలితే మాత్రం మా మహిళా మా మహిళా సంఘాలు పోటెత్తుతాయి.
యాక్చువల్లీ ఇండియన్ కంట్రీస్ కాన్స్ ఇక్కడ ఈ కంట్రీలోనే రేప్ చేసినా ఏది చేసినా స్వచ్ఛంగా ఏదో ఒకటి బెయిల్ తీసుకుంటున్నారు డబ్బులు ఇచ్చి. అదర్ కంట్రీస్లో డైరెక్ట్ డెత్ సెంటెన్స్.
అటువంటి అటువంటి సెక్షన్లు మన దేశంలో కూడా వస్తే బాగుండు. అందుకనే డైరెక్ట్ డెత్ చేయొద్దని నేను కోరుతున్నాను కదా. ఇటువంటి మృగాలని, ఇటువంటి మగ మృగాలని డైరెక్ట్గా డెత్ చేయొద్దు ఎవరు కూడా. కాలో చేయో తీసి రోడ్డు మీద వేసేయండి. ఇప్పటి వరకు నేను చెప్పిన మాట. ఇంకా దీన్ని బట్టి ఇటువంటి చిన్నపిల్లలని, ఇటువంటి పసిపిల్లలని చేసినందుకు దాన్ని కూడా కట్ చేయండి.